అందరికీ నమస్కారం. మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని మనందరం కూడా నమ్ముతాం. శరన్నవరాత్రుల్లో భాగంగా దేవీ నవరాత్రుల్లో రెండో రోజైన బాల త్రిపుర సుందరి దేవి అవతారం. నేను మా ఇంట్లో అమ్మవారిని నిలబెట్టి ఈ రెండో రోజు కూడా ఘనంగా చేసుకున్నాము. అమ్మకి ఎంత చేసినా మేము తక్కువే, ఎందుకంటే చేసే అమ్మవారికి ఇచ్చేటంత స్తోమత మనకు ఉండదు. ఎందుకంటే ఎంత ఇచ్చినా సరే అమ్మవారికి తక్కువే కాబట్టి కుంకుమ పూజ చేసి ఈ రోజున అమ్మవారికి అన్నీ కూడా ఫలాలు అలాగే ప్రసాదాలు ఇవ్వడం జరిగింది బాల త్రిపుర సుందరి దేవికి. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ కరోనా విపత్కర సమయంలో ప్రజలందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రజలందరూ కూడా దీన్ని ఎదుర్కొని, అంటే ఇంకొచ్చిన ఉపద్రవాన్ని మనం ఆఫ్ చేయలేం, కానీ దీన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని అందరికీ కూడా ప్రజలకు ఇవ్వాలి. దీని మీద ఒక యుద్ధం చేసినట్టు ఎన్నాళ్ళు చేసాం, దగ్గరగా 9 నెలలు కరోనా బారి నుంచి కాపాడినందుకు అమ్మకి వేల వేల దండాలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి. ఇక మీదట ఇలాంటి విపత్కర పరిస్థితులు రాకూడదు, ప్రజలందరూ బాగుండాలి. ఇక్కడి నుంచే ఈ శరన్నవరాత్రులు వెళ్ళిన తర్వాత అయినా సరే ఇంకా కరోనా అనేది కనిపించకుండా మాయమై ప్రజలందరూ సురక్షితంగా వాళ్ళ వాళ్ళ పనులకి యథావిధిగా వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.